డాగ్ హోమర్సీల్డ్ ఈయన ఐక్యరాజ్య సమితి యొక్క రెండవ ప్రధాన కార్యదర్శి. ఈయన యొక్క జీవిత విశేషాలు చూసినట్టయితే ఈయన పూర్తి పేరు డాగ్ జార్ జాల్మార్ ఆగ్నే కార్ల్ హమ్మర్షీల్డ్. ఈయన పంతొమ్మిది వందల ఐదు జూలై ఇరవై తొమ్మిదిన స్వీడన్లోని జంకోపింగ్లో జన్మించారు. తండ్రి హాల్మర్ హమ్మర్షీల్డ్ స్వీడన్ ప్రధానమంత్రిగా పనిచేశారు. విద్య ఉప్సాలా యూనివర్సిటీ తత్వశాస్త్రం, చట్టం చదివారు. స్టాక్హోమ్ యూనివర్సిటీ ఆర్థిక శాస్త్రంలో డాక్టరేట్ పొందారు. రాజకీయ జీవితం చూసినట్టయితే స్వీడన్లో ఆర్థిక వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేశారు. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంక్ మొదలైన ఆర్థిక సంస్థల్లో స్వీడన్ తరపున ప్రాతినిధ్యం వహించారు. ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ట్రిగ్వీలి తర్వాత ఐక్యరాజ్య సమితి రెండవ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో మళ్ళీ ఎన్నికయ్యారు. ఆయన కాలంలో సూయజ్ సంక్షోభం, పంతొమ్మిది వందల యాభై ఆరులో సూయజ్ కాల్ కాల్వ సంక్షోభాన్ని పరిష్కారానికి చురుకైన కృషి చేశారు. కాంగో సంక్షోభంలో కూడా చాలా మంచి ప్రగతి సాధించి కాంగో సంక్షోభంలో శాంతి స్థాపన కోసం ప్రయత్నించారు. శాంతి భద్రత కోసం ఐక్యరాజ్య సమితి శాంతి బలగాలు వ్యవస్థను బలపరిచారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి సెప్టెంబర్ పద్దెనిమిదిన కాంగోలో శాంతి చర్చల కోసం వెళ్తూ ఆయన విమానం నార్థర్న్ రొడేషియాలో, ప్రస్తుత జాంబియాలో కూలిపోవడంతో మరణించారు. ఈ ప్రమాదం ఇప్పటికీ అనుమానాస్పదంగానే మిగిలింది. అపఘాతం లేదా కుట్ర అన్నది స్పష్టత కాలేదు. గౌరవాలు. ఈయన గౌరవ ఈయన మరణానంతరం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆయనకు నోబెల్ శాంతి బహుమతి లభించింది. ఆయనను చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన యుఎన్ఓ ప్రధాన కార్యదర్శిగా పరిగణిస్తారు.